అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. Mithuna Rasi వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీకు జీవితంలోనే అతిపెద్ద శుభవార్త అయితే అందబోతుంది. దాన్ని విన్న తర్వాత మీ ఆనందానికి అయితే హద్దులు ఉండవు. ఇక ఈరోజు ఆదాయము బలహీనంగానే కనిపిస్తుంది. కొంతమందికి ఎక్కువగా శ్రమించాల్సి ఉంటుంది మంచి ఆదాయం రావాలంటే. ఇక మధ్యాహ్నం నాటికి ఈరోజు మీకు ఆదాయం పెరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. స్నేహితుల మద్దతు అయితే అందే అవకాశాలు ఉన్నాయి. అధికారులు ఉద్యోగాల్లో సహకరిస్తారు. మీరు పిల్లల నుండి సహకారాన్ని కూడా పొందుతారు. ఈ రోజు కొంతమంది ప్రముఖుల వాళ్ళని కలుసుకోవడం లేదా మరి ఈ రోజు వారి యొక్క మరి చక్కని ఆశీర్వాదం కారణంగా అయినా సరే మీకు ఒక విషయంలో పరిస్థితుల్లో బయటకు రావడానికి మంచి మార్గం అనేది తెలుస్తుంది. ఏదైనా పని చేయడానికి ముందు మీరు బడ్జెట్ చూస్తేనే మంచిది. ఆర్థిక సమస్యలను నివారించుకోండి. పని శాంతియుతంగా పరిష్కరించబడుతుంది. ముఖ్యమైన అంశాలు ఎందుకు మీరు ఈ రోజు చర్చించడం జరుగుతుంది భార్యతోటి. మరి దీనివల్ల మీకు ఒక మంచి సమస్యకు పరిష్కారం కూడా అందుతుంది మీ భార్య కారణంగా. ఈ రోజు మీరు ఒక మంచి పరిస్థితి నుండి కూడా కఠినమైనటువంటి పరిస్థితిని సులువుగా బయటకు వచ్చేటందుకు మీ భార్య బాగా సహకరిస్తారు. ఈ రోజు మీరు కొన్ని విషయాలు చాలా జాగ్రత్త వహించాలి. ఫీల్డ్లోని ఉద్యోగుల నుండి మీరు పనిచేసేటప్పుడు ఒత్తిడిని నివారించాలి. కొద్దిగా అజాగ్రత్తను కలిగి ఉంటే మీకు హాని కలుగుతుంది. అలాగే సహోద్యోగి యొక్క ప్రతికూల వైఖరి భంగం కలిగిస్తుంది. ఆఫీసులో కొనసాగుతున్నటువంటి ప్రాజెక్టు పని పూర్తి చేయడానికి ఈరోజు చక్కగా కృషి చేస్తారు. పని పూర్తవడం జరుగుతుంది. ఉపశమనం లభిస్తుంది. ఇతర పనులపై కూడా దృష్టి పెట్టగలుగుతారు. వినోద విషయాలలో, షాపింగ్ వంటి విషయాల్లో మీరు జాగ్రత్త వహించాలి. నాణ్యతను గుర్తించాలి. లక్కీ సంఖ్య 16 మరియు లక్కీ కలర్ అయితే గోధుమ. మీరు ఈ రోజు పరిహారములో మీరు శివలింగానికి పూజలు సమర్పించాలి. శివ పార్వతులను పూజించాలి. పుష్పాలతోటి, తెలుపు పుష్పాలతో పూజించడం వలన మీకు శుభప్రదంగా అయితే ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.